ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన పేపర్లో న్యూస్ చూసుకుంటే, నిరాజతమే పారిస్ ఒలింపిక్స్లో రజతంతో సరిపెట్టుకున్న నీరజ్ చోప్రా 89.45 మీటర్ల విసిరి రెండో స్థానంలో జావెలిన్ త్రోయర్ 92.97 మీటర్లు స్వర్ణం నెగ్గిన పాకిస్తాన్ నదీం. స్పెయిన్పై గెలిచిన భారత్ హాకీ జట్టు కాంస్యం. వరుసగా రెండు ఒలింపిక్స్లోనూ పతకంలో రికార్డు. వికారాబాద్ జిల్లా పుల్చెర్ల కుంటతాండాలో ప్రతిపాదిత గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ భూములు. సమీకృత గ్రీన్ఫీల్డ్ ఫార్మా కస్టమర్లు 9 జిల్లాలు 20,000 ఎకరాలు. అన్నీ ఈఆర్ఆర్కు 50-60 కిలోమీటర్ల లోపలే. ఓఆర్ఆర్కి కొడంగల్ నుంచి ప్రారంభించిన ప్రభుత్వము. చూడండి, గ్రీన్ఫీల్డ్. బ్యాంకు ఖాతా లేకున్నా యూపీఐ చెల్లింపులు, ఏరొకరి ఖాతా నుంచి చెల్లించే ఛాన్సు. యూపీఐలో డెలిగేటెడ్ పేమెంట్స్ వ్యవస్థ. బ్యాంక్ అకౌంట్ లేని మైనర్లు తల్లిదండ్రుల ఖాతా వినియోగించుకునే అవకాశము. సో బ్యాంక్ అకౌంట్ లేకపోయినా కూడా యూపీఐ చెల్లించవచ్చంట. బస్ పైకి బీరు బాటళ్ళు, కండక్టర్ పైకి పాము. తీవ్ర ఆగ్రహంతో విసిరిన ప్రయాణికురాలు. తాను చెయ్యి అడ్డుపెట్టినా ఆపలేదన్న ఆగ్రహంతో భయంతో వణికిపోయిన మహిళా కండక్టర్. బీరు బాటల దాటికి పగిలిన బస్సు అద్దాలు. విద్యానగర్ బస్టాప్ వద్ద ఘటన. చూడండి, రామ్నగర్ అంట. బస్సు ఆపలేదని చెప్పి బస్సు పైకి బీరు బాటలు ఇచ్చినారంట, కండక్టర్ పైకి పాము వదిలిందంట. బైక్ కొనివ్వలేదని తండ్రిని కర్రతో కొట్టి చంపారు. ఓ జులాయి నిర్వాకము. కామారెడ్డి జిల్లాలో ఘటన. ఇద్దరు నిందితులు, 23 సైబర్ నేరాలు. రాజస్థాన్లో అరెస్టు చేసిన సైబర్ పోలీసులు. స్టాఫ్ నర్స్ పట్ల వైద్యుడి అసభ్య ప్రవర్తన. మహబూబాబాద్ జిల్లాలో ఆసుపత్రిలో ఘటన.
చేనేత తేలిన లెక్క, 180 కోట్ల విలువైన నిలువలు. ప్రభుత్వానికి చేనేత జౌళి శాఖ నివేదిక, ఏం చేయాలనే అంశంపై చర్చ. రాష్ట్ర అభివృద్ధికి కలిసి నడుద్దాం, రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితము, తెలంగాణ అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉంది. బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యంతోనే త్రిబులార్ జాప్యము, కిషన్ రెడ్డి. పెండ్లైన రోజునే నరికేశాడు, కొడవలతో భార్యను కడతేర్చిన భర్త, తాను ఆత్మహత్యకు పాల్పడిన వైనము. మిస్టరీగా నవదంపతుల మృతి, కర్ణాటకలోని కోలార్ జిల్లాలో ఘటన. చూడండి, పెళ్ళైన రోజున నరికేశారంట. సాగర్ గేట్లన్నీ ఓపెన్, 26 గేట్లు ఎత్తి 4 లక్షల క్యూసెక్కుల విడుదల. ప్రస్తుతం 3.74 లక్షల క్యూసెక్కుల ఇన్ఫ్లో. కడలి దిశగా గోదావరి, కృష్ణమ్మ పరుగులు. సముద్రంలో కలిసిన 1.756 టీఎంసీలు. చూడండి, నీళ్లు మొత్తం సముద్రంలో కలిసినాయంట. కొలువుదీరిన తాత్కాలిక ప్రభుత్వం. బంగ్లా ప్రభుత్వ ప్రధాన సలహాదారులుగా యూనస్ ప్రమాణము, సభ్యులుగా 16 మంది నియామకము. అభినందించిన భారత ప్రధాని మోడీ. హిందువులకు భద్రత కల్పించాలని విజ్ఞప్తి. హింసను వీడాలి, శాంతిని నెలకొల్పాలి. దేశ ప్రజలను ఉద్దేశించి మహమ్మద్ యూనస్ వ్యాఖ్యలు. దేశ ప్రజలకు ప్రధాని మోడీ ఇంట్లోకి చొరబడతారు. మధ్యప్రదేశ్ కాంగ్రెస్ నేత సజ్జన్ సింగ్ వివాదాస్పద వ్యాఖ్యలు. దేశ ప్రజల ప్రధాని మోడీ ఇంట్లోకి చొరబడతారు. వక్ఫ్ బిల్లులపై విపక్షాల కన్నెర్ర. సంయుక్త పార్లమెంటరీ కమిటీకి పంపిన కేంద్రము. బిల్లును మద్దతుగా చేతులెత్తిన బీజేపీ సభ్యులు. సిపిఎం దిగ్గజ నేత బుద్ధదేవ్ కన్నుమూత. వినేష్ మా అందరి ఛాంపియనే. రజత పతకం విజేతగా ఆమెను పరిగణిస్తాము. రివార్డులను అందజేసి ఘనంగా సన్మానిస్తాము. హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని వెల్లడి. ఉద్యోగ ఆఫర్లతో గ్రాడ్యుయేట్లకు నాన్ ఇమిగ్రేషన్ వీసా జారీ ప్రక్రియను సులభతరం చేయనున్న అమెరికా.
హైదరాబాద్లో పరిశ్రమలు స్థాపించండి, ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారము. బ్రిటిష్ డిప్యూటీ హై కమిషనర్తో డిప్యూటీ సీఎం భట్టి. వైద్య సేవలు ఆటంకం లేకుండా బదిలీలు. ఉస్మానియా, గాంధీలో వైద్యుల కొరత లేదు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ. హైదరాబాద్ నగరంలో చార్లీస్ స్వాబ్ సెంటర్ భారత్లోని నెలకొల్పే తొలి కేంద్రం ఇదే. డాలస్లో సీఎంతో కంపెనీ ప్రతినిధుల చర్చలు. మహాత్మా గాంధీ విగ్రహానికి రేవంత్ నివాళులు. కాలిఫోర్నియాలో సీఎంకు ఎన్ఆర్ఐలు ఘనస్వాగతము. ఆదివాసులకు సీఎం రేవంత్ శుభాకాంక్షలు. కాళేశ్వరం కింద 98.7570 ఎకరాలకు సాగునీరు. సాగర్ కింద 6.445 లక్షల ఎకరాలకు సాగునీరు అంట. ఐదుగురు ఐపీఎస్లకు డీజీపీలుగా పదోన్నతి. సంగారెడ్డిలో 500 పడకలతో ప్రభుత్వ ఆసుపత్రి. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి విజ్ఞప్తిపై సానుకూలంగా స్పందించిన మంత్రి దామోదర. అక్కడికక్కడే మంజూరు చేసిన మంత్రి. నెలాఖరు లేదా వచ్చే నెలలో శంకుస్థాపనకు హామీ. సంగారెడ్డిలోని మత శిశు ఆరోగ్య కేంద్రంలో చిన్నపిల్లలను వార్డును పరిశీలిస్తున్న మంత్రి దామోదర, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. కొత్త రేషన్, ఆరోగ్యశ్రీ కార్డులపై కమిటీ. ఉత్తమ్ చైర్మన్గా, దామోదర్, పొంగులేటి సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. ఈ నెలాఖరుకు మార్గదర్శకాల రూపకల్పన. సెప్టెంబర్లో కొత్త రేషన్ కార్డుల జారీకి chance. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.